పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఆనంద నీరాజ కర్పూరం సమర్పయామి.
ఒక భయాన్ని సృష్టించి ఆళ్లగడ్డ అంటే పరిశ్రమలు రాకుండా చేసి ఆళ్లగడ్డలో ఏదో జరిగిపోతుందని చెప్పి ప్రపంచానికి చూపించి ఒక భయాన్ని అనేది చూపిస్తున్నారు. కానీ ఆళ్లగడ్డ ప్రజలు ఎంత కష్టపడే వాళ్ళు, ఆళ్లగడ్డలో ఉన్న రైతులు ఈరోజు పరిశ్రమలు రావాలని కోరుకున్న వ్యక్తులు. గతంలో ఎప్పుడో ఫ్యాక్షన్లు జరిగేవి, గతంలో ఎప్పుడో నేను పుట్టక ముందే, నేను పుట్టిన తర్వాత అన్ని ఎక్కడ కూడా ఫ్యాక్షన్ గొడవలు చూడలేదు, అక్కడ ఇక్కడ తప్ప. ఈరోజు మేము అన్నీ మానేసుకొని ఈరోజు రైతులు పంటలు పండించుకుంటున్నారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. చదువుకోని కుటుంబం లేదు, చదివించని కుటుంబం లేదు. నేను మొన్న ప్రచారం చేసినప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు. ఉద్యోగం కోసం అడిగిన ప్రతి ఒక్క ఇంట్లో నేను చూస్తున్నాను. ఏం చేయాలా? కానీ వైసీపీ ప్రభుత్వం ఉంటే ఉద్యోగాలు ఇచ్చేదానికి సాధ్యం కాదు. కేవలం వచ్చి 6 నెలల్లోనే 100 మందికి ఆల్రెడీ ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళు ఈరోజు శ్రీ సిటీ నెల్లూరులో, హైదరాబాద్ లో, కడపలో, అదేవిధంగా బెంగళూరులో 100 మందికి ఉద్యోగాలు ఇప్పించినాము. అయినా కూడా వైసీపీ వాళ్ళు ఈరోజు కూర్చొని ఏం చేస్తున్నారు ఆళ్లగడ్డలో, ఏం చేస్తున్నారు, రోడ్లు కనిపించట్లేదు. చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినారు, రోడ్లు కనిపించట్లేదు. ఎన్ఆర్ఈజిఎస్ కింద ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం నిధులు కనిపించట్లేదు, గోకులాలు కనిపించట్లేదు, అదే విధంగా పరిశ్రమలు వచ్చేవి, ఉద్యోగాలు కనిపించట్లేదు. వైసీపీ వాళ్ళకి ఏది కనిపించదు. ఇప్పుడు కనిపిస్తే అన్ని కనిపించేలాగా మేము చేస్తాం. కళ్ళు మూసుకొని ఇన్ని రోజులు మీరు ప్రభుత్వాన్ని నడిపినారు. మీకు మీ కళ్ళు తెరుచుకొని మీరు ప్రభుత్వం అంటే ఏంటి, పరిపాలన అంటే ఏంటనేది మేము ఇప్పుడు చూపించబోతున్నాం. ఎంతసేపు ఉన్నా కుట్రలు, కుతంత్రాలు, కేసులు ఇవే తప్ప ప్రజల గురించే ఆలోచించే నాయకులు ఎవరు కూడా వైసీపీలో నాకు కనిపించలేదు. గెలుచుకున్నారు వైసీపీ నాయకులు. Why not 175 అన్నారు, why not 175 అన్నారు. ఈరోజు ఏడిపోయినారు వాళ్ళంతా? ఏడిపోయినారు? ఏడన్నా కనిపిస్తున్నారా? ఏడా కనిపించారు.
11 మంది గెలిచినారు మొదటిసారి. కొంతమంది ఆ అసెంబ్లీ ముఖం ఎట్లుంటుందో చూద్దాం అనుకుంటే కూడా అసెంబ్లీకి రానియడు జగన్మోహన్ రెడ్డి. ఆయనకి ప్రతిపక్ష హోదా కావాలంట. అదేమన్నా చాక్లెటా బిస్కెటా ప్రతిపక్ష హోదా తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు ఇవ్వడానికి? చిన్నపిల్లలు మానం చేస్తారు, స్కూల్ పోరా అంటే నాకు చాక్లెట్ బిస్కెట్ వేస్తే పిల్లలు స్కూల్కి పంపిస్తారు. అట్లా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి పోతానంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేస్తుంటే కూడా నిలబడలేకపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నమ్ముకొని పోటీ చేసి గెలిచిన 11 మంది ప్రమాణ స్వీకారం చేస్తుంటే కూడా నిల్చోలేకపోయినాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మంత్రులు గతంలో చేసినారు, వైసీపీ ప్రభుత్వంలో మంత్రులు చేసినారు. వాళ్ళకి పలానా అగ్రికల్చర్ శాఖ మంత్రి, పలానా ఇరిగేషన్ శాఖ మంత్రి అని గుర్తుపెట్టుకోరు. బూతులు మంత్రి, బూతులు మంత్రి అంటే గుర్తుపడతారు, వాళ్ళ శాఖ ఏందో తెలీదు. దర్శన మంత్రి అంటే గుర్తుపడతారు, వాళ్ళ శాఖ ఏందో తెలీదు. ఒకరు రోడ్డు మీద డాన్స్ చేస్తారు, ఇంకొకరు స్టేజ్ మీద డాన్స్ చేస్తారు. వాళ్ళు మంత్రులు గతంలో. అది మన కర్మ గతం ప్రభుత్వంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మంత్రులను పరిగెత్తిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏ శాఖ మంత్రి ఏ విధంగా పనిచేస్తున్నాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రోజు రివ్యూ మీటింగ్లు పెడుతున్నారు. ఎమ్మెల్యేలు ఎట్లా పనిచేస్తున్నారని చెప్పి రోజు రివ్యూ మీటింగ్ పెడుతున్నారు. అధికారులు ఎట్లా పనిచేస్తున్నారని చెప్పి రోజు రివ్యూ మీటింగ్ పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అధికారుల దగ్గర నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రాన్ని బాగుపడేలాగా మనం ఎట్లా కష్టపడాలని ఆలోచిస్తున్నారు తప్ప ఎంతసేపు కబ్జాలు చేసుకుందాం, దోపిడీలు చేద్దాం, కేసులు పెడతాం. ఎంతమంది తర్వాత ఏ నాయకులు వచ్చి తప్పుడు కేసులు పెట్టమని అసలు అడిగినారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంతవరకు మమ్మల్ని? ఎక్కడా లేదు. మా వాళ్ళు కూడా అంత మంచోళ్ళని చెప్పినాం చంద్రబాబు నాయుడు గారికి. మాకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆవేశాలు వస్తాయి, అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులు పెడతాం, మీ అంతు చూస్తామని అనుకుంటామే తప్ప అధికారంలోకి వచ్చిన తర్వాత మంచితనం మాత్రమే చూపిస్తున్నామని నేను కూడా మొన్న చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. కానీ ఎవరైతే తప్పుడు కేసులు పెట్టారో, ఎవరైతే అవినీతి చేశారో, ఎవరైతే ఆళ్లగడ్డని బ్రష్ లేపాలని చెప్పి చూసారో వాళ్ళని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి మరొకసారి మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇదేదో కక్ష తీర్చుకోవడానికి కాదు, మళ్ళీ ఆళ్లగడ్డ జోలికి, మళ్ళీ ఆళ్లగడ్డ రాజకీయాల జోలికి, మళ్ళీ ఆళ్లగడ్డ ప్రజల జోలికి రాకుండా ఉండడానికి ఆ భయం అనేది పెట్టుకోవడం అవసరం.
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఏ రోజు కూడా 6 నెలలైంది మనం ఎమ్మెల్యే అయ్యి, ఏ రోజు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కి ఫోన్ చేసి ఫలానా వైసీపీ నాయకుడి మీద తప్పుడు కేసు పెట్టి లోపలేమని ఇంతవరకు చెప్పలే. ఫలానా వాళ్ళని ఇబ్బంది పెట్టమని ఏ రోజు చెప్పలే. ఫలానా ఎంఆర్ఓకి ఫోన్ చేసి అవతల వాళ్ళది ఆన్లైన్ లో తీసేసి మా వాళ్ళది ఎక్కించని ఏ రోజు చెప్పలే. ఈ రోజు మేము అడుగులేసేది కూడా అభివృద్ధి వైపు, ఉద్యోగాల వైపు, పరిశ్రమల వైపు, రోడ్ల వైపు. ఈరోజు అందరం బాగుండాలా, రాష్ట్రం అంతా బాగుపడాలా, అందులో ఆళ్లగడ్డ కూడా ఉండాలని చెప్పి కోరుకునే మొదటి వ్యక్తి నేనని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా ఆళ్లగడ్డ ప్రజలకి మాట ఇచ్చిన ప్రకారం అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము, ఉద్యోగాలు ఇప్పిస్తాము, డెవలప్మెంట్ చేపిస్తాము, రోడ్లు వేస్తాము, హాస్పిటల్లు కట్టిస్తాము, స్కూళ్లు కట్టిస్తాము, అన్ని విధాలుగా అన్ని కూడా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక ముఖ్యమైన విషయం చెప్పాల. మన ఆళ్లగడ్డలో సేల్ కంపెనీ వాళ్ళు పెట్టడం జరిగింది. నేను వాళ్ళతో మాట్లాడాను. మామూలుగా అయితే వీళ్ళ కంపెనీ నుంచి ప్రతి సంవత్సరము ప్రతి 2 సంవత్సరాలకి 5% వీళ్ళ కంపెనీ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేయడానికి వీళ్ళకి పర్మిషన్ ఉంటుంది. సో సంజయ్, సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద, so I was just telling them about the CSR activities. So గ్రామంలో ఇప్పుడు ఉద్యోగాలు ఈ పరిశ్రమమే కాకుండా గ్రామంలో మన ఆళ్లగడ్డ తాలూకాలో ఎక్కడైనా సరే కొన్ని సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ కూడా చేయడానికి వీళ్ళు ముందుకు వచ్చారు. అంటే ఏదైనా పేద విద్యార్థులు ఉంటే ఉచితంగా చదివిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైనా స్ట్రీట్ లైట్స్ కానీ రోడ్లు కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే అవి కూడా చేపిస్తామని, ఉచితంగా చేపిస్తామని చెప్పడం జరిగింది. అదే విధంగా వాటర్ ప్లాంట్లు ఇంకెక్కడైనా కావాలంటే అవి కూడా చేపిస్తామని చెప్పడం జరిగింది. ఇవన్నీ స్కూల్స్, ఏదైనా బిల్డింగ్స్, గ్రంథాలయాలు కానీ హాస్పిటల్స్ కానీ, ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా వాళ్ళకి ఏదైనా చికిత్స కానీ, ఇట్లా అన్ని విధాలుగా మేము కూడా సొసైటీకి ఉపయోగపడతాము, మేము కూడా మా భాగంగా మేము చేస్తామని వచ్చినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకమైన నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి కంపెనీలు రావడం వల్ల కేవలం ఉద్యోగాలు ఇంతే కాకుండా ఇంకా చేసుకోవడానికి చాలా ఉన్నాయి. అడిగేదాన్ని బట్టి ఉంటుంది, అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు. మనం అడుగుతేనే కదా వాళ్ళు కూడా ఏదైనా చేయగలుగుతారు. అందుకే మరొకసారి ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, అదేవిధంగా రైతులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి, మండల కన్వీనర్లకి, ముఖ్యంగా సేల్ కంపెనీ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి ఇంకా కంపెనీలు రావాలా
కూడా లోకేష్ అన్న గారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది. ఈరోజు ఈ పరిశ్రమ రావడమే కాకుండా ఇంకొక ప్రాజెక్ట్ పెట్టడానికి వాళ్ళు ఆళ్లగడ్డను కూడా ఆలోచిస్తున్నారంటే నాకు గర్వంగా ఉంది. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే వైసీపీ నాయకులు మా మీద అబండాలు వేస్తున్నారు, ఎవరైతే కేవలం ఆళ్లగడ్డలో భయభ్రాంతులు గురవుతున్నారు, ఆళ్లగడ్డ గొడవలు జరుగుతున్నాయి, ఆళ్లగడ్డలో అవి జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయని చెప్పి చూపిస్తున్నారు తప్ప ఆళ్లగడ్డలో జరిగే మూడు చూపించాడు. ఆళ్లగడ్డలో బ్రహ్మాండంగా పండించే గురించి, ఆళ్లగడ్డలో యాక్షన్ పక్కన పెట్టి రైతు మారిన పిల్లల గురించి, రోజు ఆళ్లగడ్డలో ఈ పెద్ద సోలార్ ప్లాంట్ దీనివల్ల ఉద్యోగాలు వస్తాయి, జీవితాలు బాగుపడాయి. ప్రాంతమైన ఆళ్లగడ్డ ఈ రోజు జరగబోతుంది. కాబట్టి మీడియా మిత్రులు అందరూ కూడా ఎప్పుడు కూడా ఆళ్లగడ్డ కాంట్రవర్సీ, ఇప్పుడు కాంట్రవర్సీ కాదు, కేవలం డెవలప్మెంట్. మీరు కాంట్రవర్సీ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఈ న్యూస్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు ఆళ్లగడ్డలో ఏదైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతి, అరాచకాలు, అక్రమాలు జరిగినాయి, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి జరుగుతుంది, లోన్లు వస్తున్నాయి, రైతులు బాగుపడుతున్నారు, రైతులకు బ్రహ్మాండమైన పంట వస్తుంది. గిట్టుబాటు ధర రాలేదని నా దృష్టికి వచ్చిన వెంటనే అది కూడా మీటింగ్ లో మాట్లాడి నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అంతేకాదు, మొన్న వైసీపీ నాయకులు జిల్లాలో నాయకులందరూ కలిసి వైసీపీ నాయకులు మొన్న కలెక్టర్ గారికి జేసీ ద్వారా రావడం జరిగింది. అంతేకాదు, ఇదే కంపెనీ రేపు పొద్దున మరొక ప్రాజెక్టు పెట్టడానికి మరి ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు కాబట్టి వాళ్ళు ఇప్పటి నుంచే రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వేస్ట్ ఎనర్జీ నుంచి ఏదైతే ఈ రోజు నాకు కంపెనీ వాళ్ళు కూడా చెప్పడము, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో 10 చోట్ల ఈ ప్రాజెక్ట్ పెట్టడానికి పర్మిషన్ ఇచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ ఆటోలో పెట్టని చెప్పి వాళ్ళు మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు పరిశ్రమలు రావాలి అంటే మొదటిగా వాళ్ళకి నమ్మకం కలగాల. ఇక్కడ పెడితే, ఇక్కడ పరిశ్రమ మా డబ్బులు ఇక్కడ పెడితే దాదాపుగా 400 కోట్లు పెడుతున్నారంటే ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని వాళ్ళు చూస్తారు. బంగారం పండించే పంట ఇస్తున్నారు కాబట్టి మా పంట ఏమైపోతారు, మాకు అన్యాయం చేస్తున్న ఒక ఆలోచన రైతులు ఉంటుంది. అటువంటి రైతులని, కంపెనీ వాళ్ళని ఇద్దరిని కూడా కూర్చోబెట్టుకొని చిన్న సమస్య ఉంటే అవి తీసి ఈ రోజు భూమి పూజ చేస్తున్నామంటే దానికి ముఖ్యమైన కారణం ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో మండలం గోవిందపల్లె మాయలూరు మధ్యలో ఈరోజు ఒక పరిశ్రమ, సోలార్ ప్లాంట్ పరిశ్రమ 400 కోట్లతో సేన కంపెనీ ఈరోజు ఇక్కడ మనం స్టార్ట్ చేయడం జరిగింది, పూజ చేయడం జరిగింది. ఆళ్లగడ్డ చరిత్రలో ఎప్పుడు కూడా ఈ విధంగా ఇంత పెద్ద పెట్టుబడితో పరిశ్రమ, అసలు పరిశ్రమ రాలేదు ఆళ్లగడ్డ విషయము.
400 కోట్ల రూపాయలతో మొదటి పరిశ్రమ ఆళ్లగడ్డకి రావడం అనేది శోభా నాగిరెడ్డి జయంతి, మా అమ్మ పుట్టినరోజు, నా కొడుకు పుట్టినరోజు ఈ రోజు అవ్వడం, మొదటి పరిశ్రమ ఈ రోజే రావడం అనేది జీవితాంతము నేను గుర్తు పెట్టుకునే రోజు ఈ రోజు అని చెప్పి సందర్భం చేసుకుంటూ, I will never forget this day, Sanjay, because today is my mother's birthday and at the same time today first project that has come to Allagadda.
Ma'am, that is a auspicious day for us.
Thank you, thank you.
And yes, ma'am.
So ఈ రోజు
Ma'am, congratulations, son's birthday also.
Thank you. Allagadda ప్రజలకు కూడా చాలా చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే గతంలో ఎన్నికలకి ముందు ఆళ్లగడ్డలో ఈ రాష్ట్ర పరిస్థితి చూసి అటు పైన లోకేష్ అన్న గారు, చంద్రబాబు గారు పేద ఉద్యోగస్తులు, పేద పేద ప్రజలకి ఎవరికైతే ఉద్యోగాలు లేవో వాళ్ళందరికీ కూడా యువతకి ఉద్యోగాలు ఇప్పి ఆదుకుంటామని మాట ఇవ్వడం జరిగింది. ఎన్నికలకి ముందు నేను 5,000 మందికి ఈ ప్రాంతంలో ఉద్యోగాలు తీసుకొస్తాము, పరిశ్రమ తీసుకొస్తామని చెప్పినప్పుడు చాలా మంది నవ్వినారు.